Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించిన అంటే ఒక ముఖ్యమైన విషయం అన్నమాట. చాలామందికి ఒకటి ఏంటి అంటే ఫ్రెండ్స్, రిజల్ట్స్ రిలీజ్ అయినాక రిజల్ట్స్ తర్వాత మనకి ర్యాంక్స్ అనేవి కొందరికి ప్రొవైడ్ చేయరు. సో ఈవెన్ దో కొందరికి ర్యాంక్స్ అనేవి ఇచ్చేసిన తర్వాత ఈ మరికొందరికి రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ర్యాంక్స్ అనౌన్స్ చేయరు. బట్ ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ చేసినాక మళ్ళీ కొన్ని డేస్కి ర్యాంక్స్ అనేవి ఇస్తారనమాట. సో ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అండ్ లైక్ కూడా డెఫినెట్గా చేసేయండి. లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి రికమెండ్ అయితే చేస్తుంది యూట్యూబ్. ఓకేనా friends, please do that. Friends, ఒకటి ఏంటి అంటే ప్రతి ఒక్కరూ డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. డిక్లరేషన్ ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళకి ర్యాంక్స్ ఇవ్వరు అని చెప్పేసి మనకి ఒకటి అర్థమవుతుంది. సో అలా డిక్లరేషన్ ఫామ్ అని చెప్పేసి అనగానే మనకైతే అదొకటి అర్థమవుతుంది. బట్ కానీ డిక్లరేషన్ ఇచ్చినా కూడా కొందరికైతే ర్యాంక్స్ అయితే ఇవ్వరనమాట. సో ఏ విధంగా ఇవ్వరు, ఎందుకు ఇవ్వరు అనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే డిక్లరేషన్ ఇంకా ఇవ్వలేదో, ఎవరైతే ఫిల్ చేయలేదో ప్లీజ్ మీరైతే ఇలా ఇచ్చేసి ఆన్ ఆర్ బిఫోర్ ఇంకో టూ టూ త్రీ డేస్ వరకు అయితే ఇచ్చేసి ఇది ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేయండి. ఎందుకంటే వన్స్ రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత ఇవన్నీ ఏం చూడరనమాట. మళ్ళీ మనకి ర్యాంక్స్ ఇవ్వలేదు అని చెప్పేసి మీరు బాధపడతారు. ఎవరైతే ఐసిఎస్సి అండ్ సిబిఎస్సి బోర్డ్ తరఫున చదువుకుని ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా. But whereas A P intermediate I P ఎవరైతే రాశారో సో వాళ్ళకి అవసరం లేదు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం కదా. సో వాళ్ళకి అవసరం లేదు, బట్ వాళ్ళకి కూడా ఒక ట్రిక్ అనేది ఉంటుంది. కొన్నిసార్లు వీళ్ళకి కూడా ర్యాంక్స్ అయితే ఇవ్వరనమాట. ఎందుకు ఇవ్వరు ఏంటి అనేది మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టయితే, ఎవరైతే ఐపీఈ కరెక్ట్ అంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి పాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, వాళ్ళు వాళ్ళు ఏంటి అంటే మీరు డిక్లరేషన్ ఇవ్వక మీరు డిక్లరేషన్ ఇవ్వకపోయినా పర్లేదు, కాకపోతే మీరు ఎంసెట్కి అప్లికేషన్ చేసుకునే టైంలో మీరైతే ఎంసెట్కి అప్లికేషన్ చేసుకునే టైంలో ఆన్లైన్ అప్లికేషన్లో మీరు మీ యొక్క second year hall ticket number ఇవ్వలేదు, లేదా first year hall ticket number మాత్రమే ఇచ్చారు. సో అలాంటప్పుడు మళ్ళీ మీరు డిక్లరేషన్ ఇవ్వలేదు అనుకోండి, మీకు ర్యాంక్స్ రావు. సో మీరు ఎంత బాగా ఎగ్జామ్లో పర్ఫామ్ చేసినా కానీ మీకైతే ర్యాంక్స్ ఇవ్వరు. ఎందుకు అన్న అనేసి మనం మాట్లాడుకున్నట్టయితే మీరు ఎంసెట్కి ఆన్లైన్ అప్లికేషన్ చేసే టైంలో సెకండ్ ఇయర్ హాల్ టికెట్ అయితే ఉందా లేదా క్లియర్ కట్గా చూసుకోండి. సెకండ్ ఇయర్ హాల్ టికెట్ లేదు అని చెప్పేసి అనుకుంటే మీరు మళ్ళీ ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, లేదంటే మీకు కూడా ర్యాంక్ అయితే ఇవ్వరనమాట. దానికి గాను ఒక్కసారి మీరు ఎంసెట్కి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో ఒక్కసారి ఇచ్చారా లేదా, ఇస్తే second year hall ticket number ఇచ్చారా లేదా first year hall ticket number ఇచ్చారా అనేది క్లియర్ కట్గా ఒకసారి వెరిఫై అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా మరి మరొకటి, సో ఇక్కడ డిక్లరేషన్ ఫామ్లో ఏంటి అంటే సిబిఎస్సి are ICSE వాళ్ళ ఉంటే మీరు మీకు వచ్చేసి త్రీ హండ్రెడ్ మార్క్స్కి మీరైతే త్రీ హండ్రెడ్ మార్క్స్కి మీ యొక్క మార్క్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. So excluding of some మార్క్స్ సమ్ సబ్జెక్ట్స్ అనమాట. సో అదేవిధంగా త్రీ హండ్రెడ్ మార్క్స్కి మీకు వచ్చిన మార్క్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదే ఏపీ వాళ్ళు అయి ఉన్నా కానీ లేదంటే మైగ్రేటెడ్ టీఎస్ వాళ్ళు ఉన్నా కానీ వీళ్ళకి వచ్చేసి ఐపీ మార్క్స్ కాబట్టి సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి మీకు ఎంత వస్తే అంత మార్క్స్ అయితే వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్స్క్లూడింగ్ ఆఫ్ లాంగ్వేజెస్, లాంగ్వేజెస్ తీసేసి గ్రూప్ మార్క్స్ ఏవైతే మనకి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ యొక్క గ్రూప్ మార్క్స్ మాత్రమే ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ అలాగే మరికొందరికి కూడా ర్యాంక్స్ అయితే ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అన్న, ఎవరికి ఇవ్వరు అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే ఇంటర్మీడియట్ మార్క్స్లో ఎవరికైతే ఓసీ ఆర్ బీసీ వాళ్ళ అయి ఉంటే వాళ్ళకి టూ సెవెంటీ మార్క్స్ దాటలేదో, టూ సెవెంటీ మార్క్స్ కంటే తక్కువ వచ్చాయో వీళ్ళకి ర్యాంక్స్ అయితే ఎంసెట్లో ఇవ్వరు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చూసుకున్నట్టయితే వీళ్ళకి టూ ఫార్టీ మార్క్స్ దాటలేదో వీళ్ళకి ర్యాంక్స్ ఇవ్వరు. అంటే టూ ఫార్టీ కంటే తక్కువ వచ్చిన వాళ్ళకి ర్యాంక్స్ రావు. సో మాకు రాలేదు అన్నా, మాకు ఎంసెట్లో ర్యాంక్ రాలేదు అని చెప్పేసి మీరు కనుక మాట్లాడుకున్నట్టయితే ఎందుకు రాలేదో ఒక్కసారి ఇది పరిశీలించుకోండి. తర్వాత మీరైతే మీరైతే అర్థం చేసుకుంటారు ఆటోమేటిక్గా. ఓసీబీసీ వాళ్ళకి టూ సెవెంటీ మార్క్స్ దాటలేదో వీళ్ళకి ర్యాంక్స్ ఇవ్వరు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి టూ ఫార్టీ మార్క్స్ దాటలేదో వీళ్ళకి కూడా ర్యాంక్స్ అయితే ఇవ్వరు. అదేవిధంగా సప్లీ వాళ్ళు ఎవరైతే ఉంటారో, సప్లిమెంటరీ ఎగ్జామ్ రాసేవాళ్ళు, సెకండ్ ఇయర్ పా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పాస్ అవ్వకుండా సప్లీకి రాస్తున్నారు చూడండి, వీళ్ళకి కూడా ర్యాంక్స్ అయితే రావు. సో దాని కొరకు నేను క్లియర్ కట్గా నేను చెప్పేది ఏంటి అంటే ఎవరైతే డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేయాల్సి వస్తుందో మీరు డిక్లరేషన్ ఫామ్లో కరెక్ట్గా మార్క్స్ ఇస్తున్నారా లేదా ఒకసారి వెరిఫై చేసుకోండి. సో ఈవెన్ దో మీరు ఏపీ స్టూడెంట్స్ అయినప్పటికీ ఒక్కసారి అయితే మీరు ఆన్లైన్ అప్లికేషన్లో ఎంసెట్కి అప్లికేషన్ ఫామ్ పెట్టుకున్న దాంట్లో online application second year hall ticket number ఇచ్చారా లేదా చూసుకోండి. సో మీరు సప్లిమెంటరీ ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు అయి ఉంటే సప్లిమెంటరీ ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు అయి ఉంటే ఒక్కసారి అయితే మీరైతే ఈ యొక్క ర్యాంక్ని అయితే పరిశీలించండి. అన్న మాకు మరి మేము సప్లీ రాస్తున్నాం మరి మాకు ర్యాంక్ రావా అని చెప్పేసి మీరు మాట్లాడుకున్నట్టయితే మనకి మీ యొక్క సప్లిమెంటరీ రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత మళ్ళీ మీరైతే ఒకటైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది. నేను అప్పటికే అప్డేట్ చే ఇస్తాను, ఓకేనా? సో అప్డేట్ ఇస్తాను. అప్పటికి మీరు మన సబ్స్క్రైబర్ అయి ఉండి మన వ్యూస్ చూస్తూ ఉంటే మీకైతే హెల్ప్ అయితే అవుతుంది. దాని కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈవెన్ దో కొన్ని కొన్ని మిస్టేక్స్ ఏవైనా చేసి ఉంటే కనుక మా మేము వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్లో ఎగ్జామ్ ఎంసెట్కి అప్లికేషన్ పెట్టుకోక ఆన్లైన్ అప్లికేషన్లో మా యొక్క second year hall ticket number ఇవ్వలేదు. సో లేదు మాకు వచ్చేసి మాకు ఫుల్ డౌట్స్ ఉన్నాయి రిగార్డింగ్ ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ గురించి, మాకు ర్యాంక్స్ రావని చెప్పేసి అంటున్నారు కదా, సో ఏం చేద్దాం ఏమని అనేసి అనుకున్న వాళ్ళకి ఈ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, ప్లీజ్ ఈ యొక్క నెంబర్స్కి అయితే కాల్ అయితే చేయండి. డెఫినెట్గా మీ యొక్క మీ యొక్క డౌట్ అయితే వీళ్ళైతే సాల్వ్ చేస్తారు. ఇది వచ్చేసి అఫీషియల్ వాళ్ళ నెంబర్ అనమాట. అనవసరంగా కాల్స్ అయితే చేయకండి. మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవి తీర్చుకోనికి మాత్రమే కాల్ అయితే చేసి రీజన్ అయితే వ్యాలిడ్ అయితే ఉంచే విధంగా మీరైతే మాట్లాడండి, ఓకేనా? డెఫినెట్గా ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. వాళ్ళు హెల్ప్ అయితే చేస్తారు మీకు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే ర్యాంక్స్ అయితే ఇవ్వరు. సో నేనైతే ఫుల్ డీటెయిల్గా ఇంకా కవర్ అయితే చేస్తాను ఇక్కడ మీకు. మీరైతే అనుకోవచ్చు ర్యాంక్స్ ఇవ్వరు అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, సో మాకు రావా ఏంటి అని చెప్పేసి అనుకోవచ్చు. అలాంటిది ఏమైతే మీరు అలాంటి డౌట్స్ అయితే పడమాకండి, వస్తాయి. బట్ ఎవరికి రావు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు వచ్చేసి మీకు మీరున్నారు, మీరు వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్లో తప్పు పడింది, ఇప్పుడు వచ్చేసి కరెక్ట్ చేసుకొని మనకు ఛాన్స్ ఉంది కదా, on or before fourteenth of June వరకు మీరు కరెక్ట్ చేసుకునే చేసుకోనికి ఛాన్స్ అవుతుంది కాబట్టి నేను ముందు జాగ్రత్తగానే హెచ్చరిస్తాను అనుకోండి. మీరు డైరెక్ట్గా on or before fourteenth of results date లోపు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అయితే ఫిల్ అయితే చేసేసారు. సో అప్పుడు మీకు ఏం ఏమవుతుంది, మీ యొక్క ర్యాంక్ కూడా వచ్చేస్తుంది. సో తర్వాత మళ్ళీ బాధపడే కంటే ఒక్కసారి ఇట్లా ప్రాసెస్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి నేను మీకైతే ఇన్ఫర్మేషన్ అంతా ముందుగానే ఇస్తున్నాను. సో దాని కొరకు నేను తాపత్రయపడుతున్నాను తప్పించి ఏదో అలా ఇలా కాదు ఫ్రెండ్స్, ఓకేనా. సో మీకేమైనా డౌట్స్ ఉన్నాయి కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, లేదంటే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, అందులో మీరు కాల్స్ అయితే చేయొచ్చు, ఓకేనా. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను ఇంతగా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నందుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేసి యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది, ప్లీజ్ do like, ఓకేనా. Thank you.